ఆంధ్ర రాష్ట్రంలో ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖ ఉందా, లేక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ శాఖను మూసేశారా? ఎందుకు అడుగుతున్నానంటే, జగన్ రెడ్డి అసమర్థ పాలన వల్ల రాష్ట్రంలో ఆరోగ్య విపత్తు తలెత్తింది. నాసిరకం మద్యం వల్ల 30 లక్షల మంది అనారోగ్యానికి గురయ్యారు. 30 లక్షల మంది అనారోగ్యానికి గురి అయితే 30,000 మందిని పొట్టన పెట్టుకుని వారి భార్యలకు భర్తల్ని దూరం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని A1గా నేను చిత్రిస్తున్నాను. ఈ A1 Jaganmohan Reddy చేసినటువంటి ఈ అరాచకమైనటువంటి పాలనలో సంక్షేమంలో ముఖ్య భాగం ఆరోగ్యం. ఈ ఆరోగ్య శాఖ, వైద్య ఆరోగ్య శాఖ నడుపుతున్నటువంటి విడదల రజిని A2గా నేను చెప్తా ఉన్నా. వీళ్ళిద్దరూ కలిసి ఆరోగ్య శాఖని తమ ప్రాబల్యం పెంచుకోవటానికి, తమ యొక్క ఇదిని చూపించుకోవటానికి, పత్రికా ప్రకటనలు ఇవ్వటానికే వాళ్ళు కాలం వెళ్ళబుచ్చారు తప్ప ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో ఆరోగ్య శాఖను నిర్వీర్యం చేసినటువంటి ఒక పెద్ద దుర్మార్గులుగా ఈ రాష్ట్ర ప్రజలకి వారి సంగతి నేను తెలియజేయదలుచుకున్నాను. అలాగే నాడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో నీతి ఆయోగ్ ర్యాంకింగ్స్ తీసుకున్నట్లయితే వైద్య ప్రమాణాల్లో ఏపీ దేశంలో 4వ స్థానంలో ఉండి నిలకడగా మరి సేవలు అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఉంది. అదే జగన్ రెడ్డి పాలనకు వచ్చేసరికి ఆరోగ్య శాఖ నీతి ఆయోగ్ ర్యాంకింగ్స్లో 10వ స్థానానికి పడిపోయిందంటే ఎంత దారుణం అంటే, జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల బతుకులతో విడదల రజిని కూడా చెలగాటమాడుతున్నారని ఈ సందర్భంగా ఈనాడు నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. 4 సంవత్సరాల 10 నెలల కాలంలో పూర్తిగా ఆరోగ్య శాఖ నిర్వీర్యం చేసినటువంటి ఘనత A1 Jaganmohan Reddy, A2 విడదల రజనీదని తెలియజేస్తా ఉన్నాను. గిరిజన ప్రాంతాలు రోడ్లు సౌకర్యాలు లేక, అంబులెన్స్ సౌకర్యం లేక వాళ్ళు డోలీలలో పేషెంట్లని, రోగుల్ని తీసుకెళ్లేటటువంటి పరిస్థితి, బిడ్డల్ని, భార్యల్ని, శవాల్ని మోటార్ సైకిళ్లపై తీసుకెళ్తున్నటువంటి దుస్థితి చాలా చాలా దారుణమని సందర్భం తెలియజేస్తుంది.
అంబులెన్స్ కొనుగోళ్లు కోసం 307 కోట్ల రూపాయలు విజయసాయిరెడ్డి, మెయిన్ కేసులో A2 Vijayasai Reddy అల్లుడికి దోచిపెట్టిన సంగతి నిజం కాదా? ఆ 307 కోట్లతో అంబులెన్సులు కొన్నామని ఏ ఒక్క అంబులెన్సు కూడా గిరిజన ప్రాంతాల్లో తిరగకపోవటం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని సొల్లు కార్చుకుంటూ మాట్లాడటం తప్పితే నిజమైనటువంటి ప్రేమ కానీ, నిజమైనటువంటి సహాయక చెయ్యాలనే తపన కానీ ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు, లేదు, లేదు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నాడు ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో. దీన్ని ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా 5 మెడికల్ కాలేజీలు స్థాపించి 17 మెడికల్ కాలేజీలు స్థాపించినట్టుగా అబద్ధం ఆడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ 5 మెడికల్ కాలేజీల్లో రిజర్వేషన్ కోత పేరుతో 160 సీట్లు ఏదైతే రోజు పొద్దున్న లేచిన కాడి నుంచి సొల్లు వాగుడు వాగుతాడో, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని కోరుతూ ఉంటాడో, ఆ ఎస్టీ, బీసీ మైనారిటీలకు, ఎస్టీలకు వారి వైద్యం చేసుకునే కలను చిదిమేశాడు. వాళ్ళకి సీట్లు రాకుండా చేశాడు రిజర్వేషన్ల పేరుతో. రిజర్వేషన్ల పేరు మీద కోతలు కోసి ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీ చేశాడు. నెట్వర్క్ ఆసుపత్రులు 1500 బకాయిలు పెట్టాడు. ఏదైతే ఆరోగ్యశ్రీ కింద రాష్ట్రంలో ఉన్నటువంటి 1500 హాస్పిటల్లో 1500 కోట్లు బకాయి పెట్టాడు. 1500 బకాయిలు పెడితే ఈ ఆరోగ్యశ్రీ కార్డు తీసుకెళ్ళినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు రాకపోవటం వల్ల ఆయా ఆసుపత్రుల వాళ్ళు ఏదైతే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయో ఆ హాస్పిటల్స్ ఆ టైంకి వైద్యాన్ని అందించలేక వాళ్ళ యొక్క పరిస్థితి దారుణమైనటువంటి పరిస్థితి, నెట్టివేయబడినటువంటి పరిస్థితి. వాళ్ళు ఆ పేషెంట్ని పెట్టుకుని హాస్పిటల్ వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వకపోతే తనకున్నటువంటి ఏవో అమ్మి ఆ పేషెంట్ని వదుకోలేక, ఉంచుకోలేక మానసికంగా నానా యాతన, నానా తపన పడుతున్నటువంటి ఆ బడుగు బలహీన వర్గాలు, నా ఎస్టీ, నా మైనారిటీ, నా ఎస్సీ సోదరులని చెప్తున్నటువంటి ఈ కళ్ళబొల్లి జగన్మోహన్ రెడ్డి ప్రజా జీవితంతో ప్రజలకు వచ్చినటువంటి రోగాలతో ఆటలాడుకొని వారి జీవితాలని దైన్యమైనటువంటి స్థితికి నెట్టివేసినటువంటి వ్యక్తి A1 Jaganmohan Reddy, A2 Vidadala Rajini అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా.
సిఎంఆర్ఆర్ కింద చంద్రన్న 1500 కోట్లకు పైబడి సిఎంఆర్ఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 1500 కోట్లకు పైబడి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని 400 కోట్లకు దించేసి, అది కూడా తను నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అనే వాళ్ళకి ఎవరికీ రాకుండా తను తన వర్గ ప్రజలకు ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ఆ యొక్క సిఎంఆర్ఎఫ్ ఫండ్ 400కి ఇచ్చినటువంటి ఘనత కూడా సిగ్గులేని ఆ జగన్మోహన్ రెడ్డిదని తెలియజేస్తా ఉన్నా. జగనన్న ఆరోగ్య సురక్ష ఎలక్షన్ స్టంటుగా మారిపోయింది. జగనన్న ఆరోగ్య సురక్ష ఎలా మారిపోయిందండి? ఎలక్షన్ స్టంటుగా మారిపోయింది. ఆయన ఆమె రోజువారీ ప్రకటనలు ఇచ్చుకోవటం, దాన్ని ఏదో ఒక పెద్ద గొప్పగా చేశామని చెప్పుకోవటం, ఫ్యామిలీ డాక్టర్ పత్తా లేదు. హెల్త్ హబ్బులు ఉత్తుత్తి హబ్బులుగా మారిపోయాయి. హెల్త్ హబ్బులన్నీ కూడా ఉత్తుత్తి హబ్బులుగా మారిపోయాయి. తన ప్రచార కండూతి కోసం ఆరోగ్య సురక్షని సర్వనాశనం చేసినటువంటి ఘనత విడదల రజనీది, జగన్మోహన్ రెడ్డిది. నేను పదే పదే విడదల రజిని జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్తున్నానంటే, వేల కోట్ల రూపాయలని వేల కోట్ల రూపాయలని వేల కోట్ల రూపాయలని ఆరోగ్యశ్రీ పథకం కింద తీసుకొచ్చి ఏ పేద ప్రజానీకానికి కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్లలో కూడా సరైనటువంటి ఆరోగ్యం అందకుండా చేసినటువంటి ఘనత ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిది. జ్వరం బిళ్ళలు లేవండి, కనీసం జ్వరం బిళ్ళలు ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో లేవు. ప్రైమరీ హెల్త్ సెంటర్లు బోర్డులు తిప్పేశారు. 53,000కు పైగా వైద్య సిబ్బందిని నియమించామని చెప్పి గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పించి బడ్జెట్లో జగన్ అంకెల గారడీ చేసినటువంటి వ్యవస్థ మనకు కనపడుతుంది. ఎందుకంటే 53,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేటువంటి గవర్నర్ ప్రసంగం బడ్జెట్లో చెప్పినది పక్కన పెట్టినట్లయితే ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో డాక్టర్లు లేక, 10,000 మంది డాక్టర్లు లేక జనం ఎంత ఇబ్బంది పడ్డారో మీరు ఒకసారి ఆలోచించండి. ఈ అంకెల గారడీతో ప్రజల కోసం కేటాయించిన ఫండుని తన తాబేదారుల ద్వారా అకౌంట్లు మార్పించి స్వాహా చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే సరిపడా వైద్యులు సిబ్బంది లేక, మందులు లేక, పరికరాల కొరత కారణంగా రోగుల ప్రాణాలు పోతున్నటువంటి విషయం మనం గమనించాలి. కొన్ని చోట్ల స్వయంగా డాక్టర్లే రోగులను ఇతర ఆసుపత్రులకి రిఫర్ చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య శాఖ పరిస్థితి ఇంత దారుణంగా ఉందా? ఈ రకంగా ప్రజల ప్రాణాలతో ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? చాలా బాధాకరం.
అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యానికి కరోనా సమయంలో వైద్యం అందక 50,000 మంది చనిపోయారని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చిన లెక్కల్లో ఉంది. కానీ లక్షల్లో చనిపోయినటువంటి విషయాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఆక్సిజన్ అందక 110 మంది అని లెక్కల్లో చూపిస్తాడు. వేల మంది ఆక్సిజన్ అందక చనిపోయినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి, నీ ఆరోగ్య శాఖని నీవు మూసేశావా? నువ్వు చేయదలుచుకోలేదా? నువ్వు ఇవ్వదలుచుకోలేదా? ప్రజల ప్రాణాలతో చెలగాట మాడుతున్నావా? నీకు సిగ్గు లేదా? ఏమిటి ఈ బాధాకరమైన పరిస్థితులు సృష్టి నువ్వేం చేయదలుచుకున్నావు? ఆనాడు మా ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రోగం వచ్చాక మందులు పడేసే దానికన్నా రాకముందే నివారణ చర్యలు తీసుకోవటం ముఖ్యమని వైద్యరంగ మూలసూత్రంతో tdp ప్రభుత్వం పనిచేసిందనే విషయాన్ని సగౌరవంగా నేను తెలియజేస్తా ఉన్నాను. పేదల ఆరోగ్య పరిస్థితి మెరుగుపరిచేందుకు చంద్రబాబు నాయుడు గారు 33 పథకాలను అమలు చేసినటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. 2014లో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి ఏపీలో ఆరోగ్యం కోసం ఒక వ్యక్తి సగటును చేసే ఖర్చు 5,000 అయితే దాన్ని ముందస్తు చర్యలు తీసుకోవటం ద్వారా 33 పథకాలు అమలు చేయటం ద్వారా కేవలము 950 రూపాయలకు తగ్గించిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది. అంత గొప్పగా పేద ప్రజల ఆరోగ్యాన్ని, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని, ఇతరత్రా కూడా డాక్టర్లకు కావాల్సిన అనేక సహాయ సదుపాయాలని కలిగించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. నువ్వు హాస్పిటల్లో పరికరాలు లేవు, మందులు లేవు, కాటన్ లేదు, హ్యాండ్ గ్లౌజ్ లేవన్న డాక్టర్లని నరక యాతన పాలు చేసి చంపించేశావు. ఇలాగా నిన్ను క్వశ్చన్ చేసిన వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టావు. ఈ యొక్క ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అన్నింటినీ కూడా నీవు నాశనం చేయటానికే కంకణం కట్టుకున్నావు. డే వన్ నుంచి కూడా, నువ్వు అధికారం చేపట్టిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి వల్ల వచ్చే ఆరోగ్యం పొందే ప్రతి పౌరుణ్ణి, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుణ్ణి దానికి ఆరోగ్యానికి నోచుకోలేనటువంటి పరిస్థితి సృష్టించావు. ముఖ్యమంత్రి ఆరోగ్య సురక్ష కింద రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల్లో 15 కార్పొరేషన్లు, 39 మున్సిపాలిటీల్లో 2017 జనవరి నుంచి ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాలు 222 ప్రారంభించాం మేము.
శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానం ప్రాంతం, ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంతంలో కిడ్నీ వ్యాధులతో సతతమవుతున్నటువంటి పేషెంట్లకు tdp ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అండగా నిలిచి వారికి 2500 పెన్షన్ ఇచ్చాం. 33 డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేశాం. ఎక్కడ ఆపత్తు వచ్చినా, ఎక్కడ విపత్తు వచ్చినా అక్కడ చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాలు ఆ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తనే అక్కడ ఉన్నట్టుగా మరి ప్రజలకి సేవ చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదని మరొక్కసారి నేను తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున ఈ రకమైనటువంటి ఎన్టీఆర్ వైద్య సేవా విధానం ద్వారా 1,30,00,000 పేద కుటుంబాలకు కూడా వైద్యం అందించాం. రాజధాని అమరావతిలో సుమారు 30 ఎకరాల్లో హెల్త్ స్ట్రీట్ ఏర్పాటుకు ప్రణాళికలు రచించాం. ప్రపంచ బ్యాంకు ఆర్థిక సాయంతో ఉప ఆరోగ్య కేంద్రాలను బలోపేతం చేయాలనుకున్నాం. 3,127.3 కోట్లతో క్షేత్రస్థాయిలోనే రోగుల అవసరాలను తీర్చేలా ఉప ఆరోగ్య కేంద్రాలను కూడా ఏర్పాటు చేశాం. దీన్నంతా కూడా మసిపూసి మారేడుకాయ చేసి ఈ వ్యవస్థలన్నీ తొక్కి నీవు ప్రజల ప్రాణాలతో, ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకుంటూ అక్కడ కేటాయించిన డబ్బునంతా కూడా ఎక్కడికి తరలించావు, ఏ అకౌంట్లోకి తరలించావు? జగన్మోహన్ రెడ్డి A1, విడదల రజిని A2 మిమ్మల్ని అడుగుతున్నా, ప్రజలు అడుగుతున్నారు, మీరు ఆన్సర్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. సామాన్య మధ్యతరగతి ప్రజల వైద్య పరీక్షలు భారంగా మారని నేపథ్యంలో అనేక రకాలైన ఉచిత టెస్టులు చేయించాం మేము. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవం తర్వాత తల్లి బిడ్డను సురక్షితంగా స్వస్థలానికి చేర్చేందుకు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పథకాన్ని పెట్టాం. ప్రభుత్వ ఆసుపత్రిలో బిడ్డలను ప్రసవించే తల్లులు మరియు బిడ్డల ఆరోగ్య సంరక్షణలో భాగంగా నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం NTR baby kits, Basavatarakam mother kits లాంటివి ఎన్నో కార్యక్రమాలు, సహాయ కార్యక్రమాలు కూడా అందించిన ఘనత మా ప్రభుత్వంలో మా ఆరోగ్య శాఖ చేసిందని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నా. మీరు ఇప్పటికైనా సరే ఈ యొక్క కార్యక్రమాల్లో మీరు ఏ రకంగా ప్రజలను హింసించారో, ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆటలాడుకున్నారో A1 Jaganmohan Reddy, A2 Vidadala Rajini జవాబు చెప్పాలని, మీరు దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు మసిపూసి మారేడుకాయ చేసిన చందాన మీరు చెప్పే మాటలు, మీ ఇద్దరి యొక్క ప్రాపకం పెంపొందించుకోవటానికి మీరు ఇచ్చే ప్రకటనలని తొంగలో తొక్కి ప్రజలకు క్షమాపణ చెప్పి మీరు ఈ సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తాను.